శ్రావణ మాసంలో శుక్రవారానికి ముందు రోజు లక్ష్మీవారం నాడు సాయంకాలం ఇంటినంతటినీ కూడా తడిగుడ్డ పెట్టి ఒత్తి గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకొని ముగ్గులు వేసి మామిడి తోరణాలు కట్టి శుభ్రంగా అలంకరించుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని పూజా మందిరంలో ప్రవేశించి పూజకు కావాల్సినటువంటి సామగ్రి అంతా కూడా ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వర పూజకి ఏర్పాటు చేసుకోవాలి. ఒక చిన్న పళ్ళెంలో పసుపు వినాయకుడిని చేసుకొని గణపతిని చేసుకోవాలి. కుంకుమ అవి పెట్టి అలంకరణ చేసుకోవాలి. కుడివైపు నైవేద్యానికి ఒక తాంబూలం పెట్టాలి. అరటిపండు బెల్లం ముక్క పెట్టండి. ఎడమవైపు మూడు ఆకులు చెక్క పెట్టండి. రెండు అక్షతలు పట్టుకొని దీపం మీద వేసి నమస్కారం చేసుకోండి. ఉద్దీప్యస్వయాత వేదోపఘ్న నిరృతిమమా పశుకుశ్చ మహ్యమావహ జీవనం చ దిశోజ్జ మానో హిగుంసీజ్జాత వేదో గాంసం పురుషం జగదు అభిప్రదగ్నాగి శ్రియామా పరిపాతయ. దీపదేవ్యై నమో నమః. దీపనాథాయ నమో నమః. గణపతి మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవీం వాచమనియంత దేవాస్తాన్ విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రేషు మూర్జందుహానాధేన్వాగస్మాన్ ఉష్రయితు అయం ముహూర్తః సుముహూర్తోస్తు. ఆచమనీయం చేసుకోవాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణుమధుసూదన త్రివిక్రమ వామనః శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దోక్ష జనార్దన మహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి ఎడం భుజం నుంచి వెనక్కి వేసేయాలి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భార్గాః ఏతేషాం విరోధిన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూ ఓం భువః గుం స్వాహ ఓం మహాం జనహాం తపః గుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరోం మమ అని చెప్పుకోండి. హృదయం మీ చేయి వేసుకోండి. నమస్కారం చేసుకోండి. ఉపాత్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ప్రారార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమభాజంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రోదయమానేన స్వస్య శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే ఋతౌ ఏ ఋతువు అది చెప్పుకోవాలి. సాధారణంగా శ్రావణ భాద్రపద మాసంలో వర్ష ఋతువు కాబట్టి వర్ష ఋతువు శ్రావణ మాసే, శ్రావణ మాసంలో ఈ పూజ చేస్తున్నాం కాబట్టి శ్రావణ మాసే అని చెప్పుకోండి. శుక్లపక్షే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి దాన్ని అంతటినీ కూడా శుక్లపక్షం అని చెప్పేసి, పౌర్ణమి తర్వాత వచ్చేది కృష్ణపక్షం అని చెప్పేసి అంటారు. శుక్లపక్షే మనకి తిథి ఏ తిథి ఉందో ఆ తిథి క్యాలెండర్లో చూసుకోండి. చూసుకొని ఆ తిథి చెప్పుకోండి. శుక్రవారం పూజ చేస్తున్నాం కాబట్టి వాసరే శుక్రే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్ర. ముందుగుండా దేవుని గోత్రం చెప్పుకోండి. పరశివ గోత్రస్య మహాలక్ష్మీదేవి ముద్దిశ్య ప్రీత్యర్థం ప్రీతయే మహాలక్ష్మి షోడశోపచార పూజాంచ ఆచరిష్యే. తదాధో నిర్విఘ్నేన ప్రథమాప్త్యర్థం మహాగణాధిపతి దేవతా పూజాంచ ఆచరిష్యే. ఉంగరమేలతో నీళ్లు ముట్టుకోవాలి. తదంగత్వేన కలసారాధనం కరిష్యే. కలసకు గంధం రాసి బొట్లు పెట్టి అందులోని కొంచెం పసుపు, గంధము, పువ్వులు వేసి ఆ కలసారాధన చేసుకోవాలి. కలసం కలసస్య ముఖే విష్ణుకంఠే దుస్మాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మద్యమాతృగణాస్పదः వృక్షో సాగర సర్వే సప్తద్వీపా సుందరः అర్వేయజుర్వేదస్సామ వేదోహ్యద్రమణింగైः సహితాः సర్వే కలసాం భస్మాశ్రితः ఆకలసే ఏషుధా పవిత్రే ప్రకృతే ఉగ్ధైర్యజ్ఞేషు ఊర్జతే గంగే జమునే చ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి జలే స్మిన్ కురు. ఆయాంత కలసోద్యాన శ్రీ పరమేశ్వర పూజార్థం దురితక్షయకారకాः దేవమాత్మానం పూజాద్రవ్యాణి చ సంప్రోక్ష్య. మీ మీద తర్వాత పూజా ద్రవ్యాల మీద ఆ చుట్టుపక్కల ఉండేటువంటి స్థలం అంతటా కూడాను ఆ ద్వారబంధం పెట్టేటువంటి స్థలంలోని కూడాను ఆ నీళ్లు వేసి శుద్ధి చేసుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. ఓం సంగత్వేన ధ్యాత్వా ధ్యానం గణపతిం శుక్లాంబరధరం విష్ణు సర్వం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః ధ్యాయామి. ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ పువ్వులు గణపతి మీద వేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః ఆవాహయామి. ఓం గం గణపతయే నమః నవరత్న ఖచ్చిత సింహాసనార్థం పుష్పాక్షతాం సమర్పయామి. పువ్వులు అక్షతలు వేయండి. ఓం గం గణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఒకసారి పువ్వుతో నీళ్లు వేయండి. ఓం గం గణపతయే నమః హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓం గం గణపతయే నమః ముఖే ఆచమనం సమర్పయామి. మరి రెండు పర్యాయములు ఆ పువ్వుతో నీళ్లు చుక్కలు గణపతి దగ్గర వేయండి. ఓం గం గణపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. పువ్వుతోని కొద్దిగా నీళ్లు గణపతి మీద వేయండి. ఆపో ఇష్టామి అర్పోహ స్థానూర్జేధాతనామహేరణాయిక్షదయోసౌతమర్థస్వాయేతేన హౌస్తైర్మాత్రః స్నారంగక్షయాయ జన్మద ఆపో జనేధాజనః. ఓం గం గణపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం గం గణపతయే నమః వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. గణపతికి వస్త్రం లాంటిది చేసినట్లయితే దానిని పెట్టండి. ఓం గం గణపతయే నమః యజ్ఞోపవీతార్థం యజ్ఞోపవీతాం సమర్పయామి. ఓం గం గణపతయే నమః వస్త్ర యజ్ఞోపవీతధారణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్లు పువ్వుతోని గణపతి ముందు వేసేయండి. ఓం గం గణపతయే నమః. గంధాం ధారయామి. పువ్వుతో గంధం వేయండి. గంధద్వారాం దురాదృశాం చిప్సాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియం. ఓం గం గణపతయే నమః. గంధాం ధారయామి. అలంకరణార్థం పుష్పోఘం సమర్పయామి. దూర్వాక్షత పుష్పైశ్చ పూజయామి. దూర్వాలు అంటే గరికలు, రెండేసి గరికలు, పువ్వులు, అక్షతలు కూడాను గణపతి మీద పూజ చేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ పూజాన్ ప్రథమాప్తయామి. ఓం గం గణపతయే నమః. ధూపమాగ్రాపయామి. అగరబత్తి ఒకటి వెలిగించి గణపతి చుట్టూ తిప్పేసి పక్కన పెట్టేయండి. ఓం గం గణపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపం మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతయే నమః. బెల్లం ఒక్కొక్కటి నైవేద్యం పెట్టి నీళ్లు వేసి చేయితోని ఐదు సార్లు చూపించండి. ఓం గం గణపతయే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన ప్రశంస్యామి. అమృతమస్సు అమృతాభిధానమసి యథాభాగం మహ గుడోపహార నివేదనాం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. ధ్యే ధ్యే అమృతపానం సమర్పయామి. హస్తోపాద ప్రక్షాళయామి. ముఖమాసనార్థం తాంబూలం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓ చుక్క నీళ్లు విడిచిపెట్టేయండి. మూడు ఆకులు ఒక చెక్క గణపతికి తాంబూలం చూపించండి. ఓం అహ గం గణపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మరో చుక్క నీళ్లు వేసేయండి. నీరాజనం కర్పూరం వెలిగించండి. సమ్రాజించ విరాజించాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యాం కేతయామాసగం దృజామసే. ఓం గం గణపతయే నమః. ఆనందవేదోక్త కర్పూర నీరాజనం దర్శయామి. మహాగణాధిపతయే నమో నమః. ఆనందకర్పూర నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి తీసుకోండి, పక్కన పెట్టేయండి. ఓం గం గణపతయే నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమో నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని పునశ్చంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సరణ్యధ శరణం నాస్తి త్వమేవ శరణం మమ అస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. దివ్య ఆత్మ ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ ప్రథమాప్తయామి. ఓం గం గణపతయే నమః.
శిరసాష్టాంగ నమస్కారాం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరేణ వీచయామి, నృత్యం దర్శయామి, గీతం ద్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికాం సమర్పయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాన్ ప్రసమాప్తయామి. ఓం గం గణపతయే నమః. రెండు చేతులు దగ్గరికి పెట్టుకొని దోసిళ్లతోని గణపతి ప్రార్థన చెప్పుకోండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక. మహాగణాధిపతి నమో నమః. ఆత్మ ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. రెండు రెండు అక్షతలు అరచేతితో వేసుకోండి. చేతిలో నీళ్లు వేయమని చెప్పండి. ఆ రెండు కలిపి మధ్యవేలు గుండాను గణపతికి ముందున తాంబూలం ఉంటే దానిలోనే విడిచిపెట్టేయండి. నీళ్లు అందులో విడిచిపెట్టేయండి. ఆ అక్షతలు ఏమొచ్చి నెమ్మదిగా గణపతి మీద జార విడిచిపెట్టండి. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మక. ఓం గం గణపతయే నమః. రెండు అక్షతలు గణపతి దగ్గరవి తీసుకోండి. దూర్వాలు ఒకటి తీసుకొని శిరస్సును పెట్టుకోండి. సహస్ర పరమాదేవి సర్వ శతమూలాసాంకుర సర్వగం హరతమే పాపం పూర్వాధస్వప్ననాశని మహాగణాధిపతయే నమో నమః. ఆస్థాన ఉద్వాసయామి శోభనకాలే పునరాగమనాయ చ. పునః సంకల్ప్య ఆచమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు మళ్ళీ ఆచమనీయం చేసుకోవాలి. ఆ కేశవాది నామాలు చెప్పుకోవాలి. మళ్ళీ ప్రాణాయామం చేసు చేసుకోవాలి. ముక్కు పట్టుకొని ఓంకారాన్ని మూడు సార్లు చెప్పుకోండి. ఓం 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 మమ అని చెప్పుకోండి. ఉపాతదుర్దక్షేద్వార్త పరమేశ్వర ప్రీత్యర్థం పూర్వోక్త సంకల్ప ప్రకరణేన శ్రీమాన్ గోత్ర, మీ గోత్రాన్ని మీరు చెప్పుకోండి. నామధేయ, మీ పేరుని మీరు చెప్పుకోండి. సహకుటుంబాణం చెప్పండి. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మమ ఆయురారోగ్య భోగభాగ్య సిద్ధ్యర్థం వరలక్ష్మి అనుగ్రహ సిద్ధిద్వారా అష్టైశ్వర్య సిద్ధ్యర్థం మహాలక్ష్మి షోడశ ఉపచార పూజాంచ ఆచరిష్యే అని కలసలో నీళ్ళని ఒకసారి ముట్టుకోండి. ఇందాక ఆల్రెడీ కల కలసారాధన చేసాం కాబట్టి మరి ఇప్పుడు మరి చేయక్కర్లేదు. ఇప్పుడు కలశ స్థాపన అనేటువంటిది చేసుకోవాలి. ఒక పళ్ళెంలోని బియ్యం వేసుకొని దానిలోని వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ కలసను పెట్టుకొని దాని నిండా బియ్యం పోసి దాని మధ్యలోని మామిడాకులు వేసి దాని మీద కొబ్బరి కాయను నిలబెట్టి దాని మీద జాకెట్ బట్ట ఒకటి పెట్టి వరలక్ష్మీదేవిగా అలంకరణ చేసుకొని ఆ కలసని ఆరాధన చేయాలి. ఆ కలస మీద చేయి ఉంచి కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్మాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యమాతృగణాస్మృతః కుక్షౌ తథాగరాः సర్వే సప్తద్వీపాసుందరः అర్గ్వేజర్వేదసామవేదహ్యదరుణः అంగైः సహితాः సర్వే కలసాంబుసమాశ్రితः ఆకలసే ఏషుధా పవిత్రే పుష్యతే ముగ్ధైర్యజ్ఞేషు వర్జ్యతే. ఆపో వాయుం భూతాన్యావ ప్రాణావాపస్సమ్రాడాప విరాడాపస్వరాపచ్ఛందాక్షాపోద్యోతి యజుషా ఉద్యమాపదావ బ్రహ్మభూర్భువస్సురాపభూర్భువస్సురోం. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే స్మృతం కురు. ఆయాంతు కలశోదకేన కలసేన మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. ఆం హ్రీం క్రోం ఆం హ్రీం క్రోం ఆం హ్రీం క్రోం. మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ కలసకి పూలమాల వేసి అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత బంగారు ఆభరణాలు కానీ కాసులు కానీ ఏవైనా పెట్టి అలంకరణ చేసుకోవచ్చు. చిత్రపటం ఏదైతే ఉందో మహాలక్ష్మి తాలూకుది, ఆ చిత్రపటానికి కూడా పూలమాల వేసి అలంకరణ చేసుకోండి. ఇప్పుడు ధ్యానం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరజయాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నాం సర్వదా. పరాంకుశోపాసమభీతిముద్రాం కరేరుహంతీం కమలాసంస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహం భాం జగదీశ్వరీం తాం. మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ధ్యాయామి, ధ్యాన పుష్పం సమర్పయామి. ఒక పుష్పాన్ని అమ్మవారి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఆవాహనంతో షోడశ ఉపచార పూజలు చేసుకుందాం. మరో పుష్పం పట్టుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఆవాహయామి. ఆ పుష్పాన్ని వేసేయండి. తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామ సంపురుషాణహం. మహాలక్ష్మీదేవ్యై నమో నమః. నవరత్నగత్సింహాసనార్థం అక్షతాం సమర్పయామి. అశ్వపూర్వామితిపాద్యం ఒక పువ్వుతో నీళ్లు వేయండి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రీం దేవీం పుఫయే శ్రీర్మా దేవీ జుషదాం. మరొక మారు పుష్పంతో నీళ్లు వేయండి. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామాద్రాంజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపహ్వయే శ్రియం. మహాలక్ష్మీదేవ్యే నమో నమః.
హస్తయోరర్ఘ్యం సమర్పయామి. చంద్రామిత్యాచమనీయం మరోసారి నీళ్లు వేయండి. చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రీం లోకే దేవిజుష్టామదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే సతాం తాం వృణే. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణీతి స్నానం. ఒక పుష్పంతో నీళ్లు వేస్తూ ఉండండి. ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతయస్స వృక్షోద్బిల్వః తస్య ఫలాని త్వసాంతమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం పంచామృత స్నానం. ఒక కప్పు గిన్నెలో పంచామృతాలు కలుపుకొని ఉంటే ఆ పంచామృతాలన్నింటినీ కూడా కలిపి పుష్పంతో ఐదు సార్లు వేయండి. ఓం ఆప్యాయస్వసమేత దేవి సధస్సోం వృష్ణ్యం భవావాజస్య సంగధే దధిక్రావరుణోకార్షం జిష్ణోరస్వాజనः సురభ్రముఖాకృత ప్రణాయకం సదారుతో శుక్రమసత్యోత్రసతేజో వసుదేవో వస్వతోత్తనాపునాత్వచిత్రేణ పుత్రేణ సూర్యస్య రశ్మిభిः మధువాతార్దాయ దేమదక్షరంతి సింధవः మాధ్వీర్న సంతోషధీः మధునక్తమతోషధి మధుత్పార్థివమృజः మధుద్యౌరస్సున పితా మధుమాన్ను వనస్పతిः మాధ్వీర్గావో భవంతు నః. స్వాదుపవస్యాజన్మే స్వాతంత్రాయ ఇంద్రాయ వాయు స్వహోయతనామ్నే స్వాతంత్రాయ వాయు బృహస్పతిర్దాభ్యः. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు కొబ్బరికాయ నీళ్లు కొట్టుకొని ఆ నీళ్ళని అమ్మవారి మీద వేయండి. ఓం యా ఫలా నీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థానం చంత్వగుంహసః. ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళు వేయండి. ఆ పోయిష్టామి యర్భోహస్థాన ఊర్జేధాతనా మహేరణాయిక్షదయౌసౌతమర్తసవాజే తేన హస్తీర్మాత్ర తస్మా అరంగమాం వైసఖ్యా జన్మద ఆపో జనయధా జనః. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉపైతు మామితి వస్త్రం ఉపైతు మాం దేవసకీర్తిస్మరణాసా ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దధాతు మే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమో నమః. వస్త్రార్థం వస్త్రాం ధారయామి. అమ్మవారికి కొత్తగా చీర, జాకెట్ బట్ట అవన్నీ కూడాను చూపించినట్లయితే వాటికి కొంచెం పసుపు కుంకుమ పెట్టి అమ్మవారికి చూపించి ఒక పక్కన పెట్టుకోండి. వస్త్రం సమర్పయామి. వస్త్రధారణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. క్షుత్పిపాసామిత కంచుకం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వార్ణధమే గృహాత్. మహాలక్ష్మీదేవ్యేభ్యో నమో నమః. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాం సమర్పయామి. వస్త్ర యజ్ఞోపవీతధారణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొంచెం నీళ్లు అమ్మవారికి చూపించి ఒక పక్కన పాత్రలో విడిచిపెట్టేయండి ఉద్ధరణతోనే. గంధద్వారామితి గంధం, గంధాన్ని తడి చేసి కలుపుకొని ఆ గంధాన్ని పుష్పంతో వేయండి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియం. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. గంధార్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి. అలంకరణార్థం పుష్పోఘం సమర్పయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంత పుష్పిణీ హృదాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాయ మే. అలంకరణార్థం పుష్పోఘం సమర్పయామి. ఆభరణార్థం ఖజతాన్ ధారయామి. గాజులకి కొంచెం పసుపు పెట్టి అమ్మవారి దగ్గర పెట్టండి. ఖజతాన్ ధారయామి. నానా ఆభరణాన్ సమర్పయామి. కర్దమేన ప్రజాభూతామయ సంభవ కర్దమా శ్రీం వాసయ కులే మాతరం పద్మమాలినీం. మహాలక్ష్మీదేవ్యై నమో నమః. పుష్పైశ్చ పూజయామి. అథాంగపూజాంచాచరిష్యే. ఓం చంచలాయ నమః. పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః. జానుని పూజయామి. ఓం పీతాంబరాయ నమః. ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం లలితాయ నమః. భుజౌ భుజద్వయం పూజయామి. ఓం కంభుకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః. ముఖం పూజయామి. ఓం శ్రియాయ నమః. ఓష్ఠం పూజయామి. ఓం సునాసికాయ నమః. నాసికం పూజయామి. ఓం సునేత్రాయ నమః. నేత్రే పూజయామి. ఓం రమాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం కమలాయ నమః. శిరః పూజయామి. ఓం మహాలక్ష్మీదేవ్యే నమో నమః. సర్వాణ్యంగాన్ పూజాన్ ప్రథమాప్తయామి. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం అని చెప్పేసి ఉంటుంది. దానిని చదువుకొని అమ్మవారికి కుంకుమ పూజ కానీ లేదా పుష్పాలతో కానీ పూజ చేయవచ్చు. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచ్యే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రో క్షీర క్షీరోద్భవ సంభవాయ నమః. క్షీరోధ సంభవాయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః.
ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతపుష్కర్ణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యే నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం శ్రేణసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేస్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యే నమః. విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్యే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రనివారణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణుశివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమో నమః. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. నానా విధ పరిమళపుష్పాన్ పూజాన్ ప్రథమాప్తయామి. ధూపం ఆపసృంత స్నిగ్ధాని చిక్లీతవసమే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్తు దీపం దర్శయామి. ఆద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. లక్ష్మీదేవ్యే నమో నమః. సాక్షాత్తు దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ అమ్మవారికి ఐదు రకాలైనటువంటి నైవేద్యాలు చెల్లిస్తారు. పులగము, పరవన్నం, చిత్రాన్నము అంటే పులిహార, తీపి బూరెలు పెసరపప్పు బూరెలు, తర్వాత చిట్టి బూరెలు మినప్పప్పు బూరెలు. ఈ ఐదు పిండి వంటలు చేసి అమ్మవారికి నివేదన చెల్లించాలి. శ్రీ మహాలక్ష్మీ నమో నమః. నైవేద్యం ఆద్రాం యక్కరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన ప్రశంచయామి. అమృతమస్సు అమృతోపసరణమసి. చెయ్య ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. కళ్ళు మూసుకొని నమస్కారం చేస్తూ చెప్పండి. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా.
అమృతాభిధానమసి. యాంటీ క్లాక్ వైజ్గా ఒకసారి ఆ నైవేద్యాల చుట్టూ నీళ్లు జల్లేయండి. ఉత్తరాపోషణం సమర్పయామి. రెండు చుక్కలు నీళ్లు అమ్మవారికి చూపిస్తూ హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖశుచ్యర్థం తాంబూలం. తాం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యామిహిరణ్యమిందేయంగాంసం పురుషాణహం. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. దివ్య తాంబూలాం సమర్పయామి. తాంబూల చరుణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. సమ్రాజంచ విరాజంచ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాం ఖేతయామాసకం తృజామసి. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ మంత్రపుష్పం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నాం సర్వదా. పరాంకుశోపాసమభేదముద్రాం కరేర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహం భాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అనేక వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మంత్రపుష్పాలు అమ్మవారి దగ్గర వేసేయండి. మళ్ళీ రెండు అక్షతలు కానీ పుష్పాలు కానీ పట్టుకొని ప్రదక్షిణం కుడి చేతి వైపు గుండా ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని పునశ్చింతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత శరణ్యధా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహాలక్ష్మీదేవ్యే నమో నమః. దివ్య ఆత్మ ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ ప్రథమాప్తయామి. అవి వేసేయండి. శిరస్సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. భూమిని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఉరసాసరద దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి అష్టాంగం ఉచ్యతే. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మళ్ళీ ఆసనం వేసుకొని కూర్చోండి. ఐదు సార్లు పుష్పాలు వేయండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరేణ వీక్షయామి, నృత్యం దర్శయామి, గీతం ద్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికాం సమర్పయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాన్ ప్రథమాప్తయామి. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. రెండు పుష్పాలు కానీ అక్షతలు కానీ పట్టుకోండి దోసుల్లోని. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహాలక్ష్మి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
అవి వేసేయండి. లెంపలు మూడు సార్లు వేసుకొని చెవులు పట్టుకునేటప్పుడు మొదటగా ఎడం చేత్తోని కుడి చెవిని పట్టుకోండి. ఆ తరువాత కుడి చేత్తో ఎడమ చెవిని పట్టుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి రక్ష రక్ష మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. ఆత్మ ప్రార్థనపూర్వక నమస్కారాన్ని ప్రథమాప్తయామి. రెండు అక్షతలు అరచేతిలో వేసుకోండి. నీళ్లు మూడు ఉద్ధరణలు వేసుకోండి. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజాంచ భగవతి సర్వాత్మికే శ్రీ మహాలక్ష్మీదేవి చరణారవిందార్పణమస్తు. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. అమ్మవారి దగ్గర నుంచి పుష్పం ఒకటి తీసుకొని తలలో పెట్టుకోండి. సహస్ర పరమాదేవి శతమూలాస్త అంకుర సర్వగుం హరతమే పాపం దూర్వాధ స్వప్ననాశని. కుంకుమ తీసి నుదుటిన పెట్టుకోండి. కుంకుమం చందనం చైవ సర్వధ శోభదప్రదం ధారణేనైవ శుభదం శాంతిరస్తు సదా మమ. మహాలక్ష్మీదేవి ప్రసాదం శిరసాం ధారయామి.